ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః, శివాయ గురువే నమః, జయ గురు దత్తాత్రేయాయ నమో నమః, క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి GuruNath Sharma, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా విశ్వవసన సంవత్సరంలో వివాహయోగం కోసం ఈ యొక్క తులారాశి జాతకులకంతా కూడా శీఘ్ర వివాహయోగం కోసం ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అనేది చెప్తున్నాం. ప్రధానంగా చూస్తే కనుక తులారాశి జాతకులు అమ్మవారికి ప్రీతికరంగా ఈ యొక్క పసుపు కొమ్ముల మాలలంతా కూడా శుక్రవారం, మంగళవారం, ప్రధానంగా బృహస్పతి వారమైన గురువారం అంతా కూడా అమ్మవారి దేవాలయంలో ఈ యొక్క పసుపు కొమ్ముల మాలలంతా కూడా అలంకరణ చేస్తూ ఉంటే కనుక శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా తులారాశి జాతకులంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి. ప్రధానంగా ఖడ్గమాల స్తోత్రాన్ని ఎవరైతే నిత్యం చదువుకుంటూ ఉంటారో శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శివపార్వతుల కళ్యాణం అంతా కూడా పుణ్యక్షేత్రంలో కానీ శ్రీశైలంలో కానీ నిత్యం ఆచరణ చేస్తూ ఉంటే కనుక శివపార్వతుల కళ్యాణం ఎవరైతే చేయించుకుంటూ ఉంటారో మీ గోత్రనామాలతో కానీ మీరన్నా కానీ అక్కడ పుణ్యక్షేత్రానికి వెళ్ళి శివపార్వతుల కళ్యాణం చేయించుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానమైన దోషం ఏంటిదంటే ఈ యొక్క అంగారక దోషం కానీ, రాహుకేతు దోషాలు కానీ, కళత్ర దోషం అనే దోషం ఉంటుంది. ఆ దోషమైనా కానీ శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక జన్మజాతకంలో ఈ యొక్క లగ్న చక్రవశాత్తు సప్తమాధిపతి, పంచమాధిపతి ఈ యొక్క దశమ స్థానంలో కనుక, అష్టమ స్థానంలో కనుక దుష్గ్రహాలు ఉంటే కనుక దానికి మాంగళ్య దోషం అంటారు. అష్టమ స్థానం అనేది మాంగళ్య స్థానం అంటారు. కావున ఈ దోషానికి పరిహారం ఆచరించాలి. సువాసిని అర్చన విధానం చేసుకోవడం వల్ల, ముత్తైదువులది తాంబూలం ఇవ్వడం వల్ల, పూతాంబూలం కానీ పండు తాంబూలం కానీ మంగళగౌరి దేవిగా భావించి ముత్తైదులకంతా కూడా తాంబూలం ఇవ్వడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా పసుపుతో అభిషేకం చేయించడం, కుంకుమార్చన చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క శుక్రవారం రోజున బొబ్బర్లు దానం చేసుకోవడం, ఈ యొక్క బృహస్పతి వారమైన గురువారం రోజున శనగలు దానం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. సీతారాముల కళ్యాణం కానీ ఈ యొక్క సుబ్రహ్మణ్య శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకున్న తర్వాత సుబ్రహ్మణ్య కళ్యాణం కానీ చేయించడం వల్ల వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరిస్తే కనుక అంగారక దోషం నుంచి విముక్తి కలుగుతుంది. అశ్వత్థనారాయణ కళ్యాణం కానీ చేయించడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. కావున అందరికి కూడా విశేషంగా ఈ పరిహారం ఆచరించండి, శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడికి, బృహస్పతికి, బుధుడికి విశేషంగా తులారాశి జాతకులంతా కూడా ఈ యొక్క బృహస్పతికంతా కూడా జప హోమాది కార్యక్రమాలు చేయించడం, శుక్రుడికంతా కూడా దానాలు చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. శ్రీ సూక్త పారాయణం చేయించుకోవడం, శ్రీ సూక్త విధానంగా మహాలక్ష్మీదేవి హోమానికి చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజశ్యామల యజ్ఞాతి క్రతువులు చేసుకోవడం వల్ల కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.